రెండు దేశాలు శాంతించాయి. కాల్పుల విరమణ ఒప్పందానికి భారత్, పాక్ అంగీకరించాయి. అయితే రెండు రోజుల పాటు ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలతో సరిహద్దు ప్రాంతాల శకలాలు దిబ్బలుగా మారాయి. అటు జమ్మూ కాశ్మీర్ నుండి ఇటు గుజరాత్ బార్డర్ ఏరియాలోని పచ్చటి మైదానాలన్నీ నల్లటి భూములుగా మారిపోయాయి.
పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టినప్పటి నుంచి కాల్పుల విరమణ ఒప్పందానికి ఇరు దేశాలు ఓకే చెప్పే వరకు బార్డర్ దద్దరిల్లింది. ఇరు దేశాలు ఒకరిపై మరొకరు బాంబులు, మిస్సైళ్లతో దాడులకు తెగబడ్డారు. డ్రోన్లతో విరుచుకుపడ్డారు. దీంతో సరిహద్దు ప్రాంతాలు శకలాల దిబ్బలుగా మారిపోయాయి. జమ్ములోకి పాక్ ఆర్మీ వదిలిన డ్రోన్ను భారత సైన్యం గాల్లోనే పేల్చేసింది. దీంతో ఆ శకలాలు పొలంలో పడడంతో పచ్చటి ప్రాంతం కాస్త నల్లటి దిబ్బగా మారిపోయింది. పంజాబ్లోని పఠాన్కోట్ విమానాశ్రయానికి అతి సమీపంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్లోని డమ్టల్ ప్రాంతంలో పాకిస్తాన్ ప్రయోగించిన క్షిపణి పడిపోయింది. ఈ క్షిపణిని ఆకాశంలోనే అడ్డుకుని నిర్వీర్యం చేసింది భారత సైన్యం. క్షిపణి నిర్మానుష్య ప్రాంతంలో పడి పేలిపోయింది. ఇటు గుజరాత్ రాష్ట్రం భూజ్లోనూ అనేక శకలాలను గుర్తించారు అధికారులు. వాటిని చూసి స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. రాజస్థాన్ పైన మిస్సైళ్లను కురిపించింది పాకిస్తాన్. బార్మార్, జైసల్మేర్, పోఖ్రాన్ ప్రాంతాలపై ప్రొజెక్టైల్స్ ను ప్రయోగించింది. వాటిని భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టడంతో క్షణాల్లో నేలమట్టమయ్యాయి. ఇటు హిందూమాల్ కోట్లోనూ ఇలాంటి శకలమే మరోటి పడిపోయింది. ఫుల్ అలర్టుగా ఉన్న పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ కూడా పేలుళ్ల శబ్దాలతో ఉలిక్కిపడింది. పాక్ పెద్ద ఎత్తున ప్రయోగించిన డ్రోన్లను గాల్లోనే నిర్వీర్యం చేశాయి భద్రతా బలగాలు. అయితే ఆ డ్రోన్ శకలాలు జనావాసాల్లో పడ్డాయి. పాక్ దాడులకు సంబంధించిన పంజాబ్ జలంధర్లోనూ పలుచోట్ల శకలాలు కనిపించాయి. భారీ ప్రొజెక్టైల్ శకలాలను గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారమిచ్చారు. అలాగే గుర్దాస్పూర్లోని ఓ గ్రామంలో పాక్ వదిలిన మిస్సైల్తో భారీ గొయ్యి ఏర్పడింది. రాజస్థాన్ బార్మార్లో క్షిపణి తరహా వస్తువును గుర్తించారు పోలీసులు. పంట పొలాల్లో పడి ఉన్న శకలాన్ని పాక్ ప్రయోగించినట్లు తెలిపారు. బాడాల బెలితేవాళ్లోనూ డ్రోన్ల దాడి జరిగింది. పెద్ద ఎత్తున శకలాలు సమీపంలోని ఇళ్లపై పడిపోయాయి. అటు హిందూమాల్ కోట్లోని ఇలాంటి మరో శకలాన్ని గుర్తించాయి భద్రతా బలగాలు. మొత్తంగా ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినప్పటికీ అంతకుముందు జరిగిన దాడులతో సరిహద్దు ప్రాంతాలు నష్టపోయాయి. బాంబు శబ్దాలు, పడిపోయిన ఆయుధాలతో శకలాల దిబ్బలుగా మారాయి.